Rayadurgam R T C డిపోలో డొక్కు బస్సులతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎక్కడ పడితే అక్కడ బస్సులు బ్రేక్డౌన్ కావడంతో ప్రయాణికులకు ఇక్కట్లు తప్పడం లేదు. గత వారం రోజుల క్రితం తిరుపతికి వెళ్లాల్సిన లగ్జరీ బస్సు ఆవులదట్ల వద్ద ఆగిపోయింది. తాజాగా సోమవారం సాయంత్రం రంగచేడు రూట్లో వెళ్లాల్సిన పల్లెవెలుగు బడి బస్సు గేర్లు పడక పట్టణ శివారులో ఆగిపోయింది. దీంతో విద్యార్థులు బస్సు నుంచి దిగి రోడ్డుపై నిలబడి బస్సుల కోసం గంటల తరబడి వేచి చూడాల్సి వచ్చింది. తరచూ బ్రేక్డౌన్లు అవుతుండడంతో అటు ప్రయాణికులు, ఇటు విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. డ్రైవర్ ఇబ్బంది పడుతున్నాడు బాబు అట్లే.
గేర్ లాగిపోయి నిలబడింది.
ఏ ఊరికి పోవాలి మీరు?
నేత్రపల్లి, రంగచేడు, బేలోడు, ఆ ఊరికంతా పోవాలి.
ఎప్పుడు? Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.